ఇప్పుడు వేదాల్లో చెప్పారంటున్నారు కదా, అంటే ఇచ్చినటువంటి పనిని ఒక యజ్ఞంలాగా నిర్వర్తించమన్నారు. యజ్ఞం అంటే ఏం లేదు, యజ్ఞం అంటే ఏంటంటే అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం కదా, ఇంటి పక్క వాళ్ళని, ఇంటి వెనక వాళ్ళని, బంధువుల్ని. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం ఎందుకు చేస్తాం యజ్ఞము? మొత్తం అందరూ కూడా విశ్వమంతా కూడా సమిష్టిగా ఉండాలనేటువంటి భావంతో యజ్ఞం చేయడం జరుగుతుంది. అసలు ఎందుకు చేయాలి యజ్ఞము? అవసరమా? ఈ కర్మలన్నీ అవసరమా? ఈ కర్మ యోగం అవసరమా? హాయిగా ఏదో పుట్టాము, సంపాదించుకున్నాము, సరదాగా ఉన్నాము, వెళ్ళిపోవచ్చు కదా అని అంటే దానికి ఏం చెప్తాడు అంటే, ఎప్పుడైతే నువ్వు నిష్కామ కర్మ అంటే ఏంటి, యజ్ఞంలాగా అంటే ఏంటి, అందరినీ ఉద్దేశించి గనక నువ్వు కర్మ గనక చెయ్యకపోతే నీ మనస్సులో ఉండేటువంటి ఆలోచనలు ఆగవు. అంటే ఏంటి, మనసు నిశ్చలమయ్యేటువంటి వ్యవహారం రాదు. ఎప్పుడైతే మనసు నిశ్చలంగా ఉండదో హృదయం ప్యూరిఫై అవ్వదు. ప్యూరిఫికేషన్ అంటే ఏంటి, భేదభావం పోవడమే. ఇప్పుడు పాపం పుణ్యాలంటూ ఏం లేదు, నేను వేరు పరమాత్మతత్వం వేరు, నేను వేరు అవతల వాళ్ళు వేరు అనేటువంటి భావం ఎక్కడ తీవ్రంగా ఉంటుందో దాన్ని అహం అన్నారు. అహం అంటే ఇగో, అంటే నేనే, నేను తప్ప ఇంకొకళ్ళేం కాదు అనేటి విషయాన్ని ఒప్పుకోకుండా ఉండే స్థితి అహం అనమాట. ఎప్పుడైతే అహం ఎక్కువ ఉంటుందో, అహం అంటే ఏంటి, మైండ్ పవర్ ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది. అంటే ఆలోచనలు ఎప్పుడు లాజిక్ అనమాట, అంటే స్ట్రాంగ్గా ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, మనస్సుకి శాంతి ఉండదు, అంతే కదా. శాంతి లేకపోతే సుఖం లేదు, శాంతి సుఖం లేకపోతే సంతోషం లేదు. అంటే ఏంటి, ఒకటిదానికి ఒకదానికి ఇంటర్లింక్ అనమాట. శాంతిగా ఉండాలి అంటే ఏంటి, ముఖ్యంగా ఏంటి, మనం కొంచెం కొద్దో గొప్ప మనం డిసిప్లిన్ చేసుకొని కాస్త ధర్మాన్ని పాటించాలి, అంతే కదా. వేదాల్లో చెప్పింది అదే. నన్ను నేను డిసిప్లిన్ లేదనుకో, నా డిసిప్లిన్ లేనప్పుడు, నేను ఒక రూలు పద్ధతి లేనప్పుడు నేను ఏ విషయమైనా ఎలా అర్థం చేసుకోగలుగుతాను? మనసు నిశ్చలంగా ఎట్లా ఉంటుంది? మన అదృష్టం ఏంటంటే మన భారతదేశంలో మనకి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు అంటే ఏంటి, మన పుట్టుకలో మనకి ఏంటంటే మనది కర్మభూమి, మనకి స్వార్థం ఎక్కువ లేదు అంటే అంతే కదా. పుట్టినప్పటి నుంచి అవతల వాళ్ళని ఎలా చూసుకుందాము అనేటువంటి ఆలోచనతోనే మనం ఉన్నాము. కాకపోతే ఇప్పుడు ఏమైంది, వెస్ట్రన్ కంట్రీస్లో ఏంది, వాళ్ళకేంటంటే వాళ్ళు పర్సనల్ జీలు అనమాట. 80 ఏళ్ల వయసులో కూడా ఇంకా పెళ్లి చేసుకుంటే బాగుంటుందేమో అని ఆలోచన చేస్తారు. అంటే ఏంటి, పర్సనల్గా ఎంజాయ్మెంట్ తప్ప వాళ్ళకేం తెలియదు. అంటే అందువల్ల ఇప్పుడు మనం కూడా ఏమైపోయింది, 20-21 సంవత్సరాలకే పిల్లలు బోలెడు సంపాదించేటప్పటికే వీళ్ళకి కూడా ఏం ఎలా విత్స్టాండ్ చేసుకోవాలో తెలియడల్లా. అందుకే కన్జ్యూమరిజం ఎక్కువైపోయింది. కన్జ్యూమ్ చేయడం అంటే ఏంటి, ఇన్నన్ని వస్తువులు కొనుక్కోవటం, అవి నాకు అవసరమా అవసరం లేదా అని తెలియదు, మనీ ఉంది టపటపా కొనుక్కోవటం తెలుస్తుంది. దీంతో ఏమైపోతుంది, మనసు నిశ్చలత ఎప్పుడైతే పోతుందో గజిబిజి అనమాట. అనవసరమైన వస్తువులు ఇంట్లో ఉన్నా అంతే, ఇది వాడాలి లేకపోతే పారేయాలి. అలా కాకుండా పెట్టుకుంటాం. మనసులో ఆలోచనలు కూడా అంతే, అది కావాలి ఇది కావాలి ఇది కావాలి అది కావాలంటే అది ఎంతవరకు ఉపయోగించుకుంటామో కూడా మనకు తెలియదు. దీనివల్ల ఏమైపోతుంది అంటే ఏంటి, డిసిప్లిన్ చేసుకోవడం తగ్గిపోతుంది, ధర్మం తగ్గిపోతుంది, రూల్స్ తగ్గిపోతుంది. ఎప్పుడైతే అలా తగ్గిపోతుందో మన ప్రాణశక్తి అంటే ఎనర్జీ లెవెల్ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు యజ్ఞంలాగా చెయ్యమని? మనసు ప్యూరిఫై కావాలి, మన హార్ట్ వచ్చి ఒక దాని మీద నిలబడాలి, అంటే సింగిల్ పాయింటెడ్నెస్కి రావాలి.